Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా Headlines. ఆ వంతెనను కూల్చొద్దు, ఆనంద్ మహీంద్రా ట్వీట్. సొంత నియోజకవర్గంలో కేంద్రమంత్రికి నిరసన సెగ...కాన్వాయ్ వీడి బైక్పై పరారైన గిరిరాజ్‌సింగ్. కేటీపీఎస్ పాత ప్లాంట్ కూలింగ్ టవర్ల కూల్చివేత. జై జవాన్ వసతులు లేకున్నా పట్టించుకోలేదు, అయినా సరే ఎలాంటి కంప్లైంట్స్ లేవు. అమెరికాలో మాంద్యం భయాలు, కుప్పకూలిన భారత మార్కెట్లు. కేరళ వైనాడ్లో ప్రకృతి విపత్తు భారీ విధ్వంసం సృష్టించింది. సహాయక చర్యల్లో భారత ఆర్మీ గంటల వ్యవధిలోనే తాత్కాలిక వంతెనను నిర్మించింది. దీనితో పలు ప్రాంతాల మధ్య కనెక్టివిటీ ఏర్పడింది. ఒకవేళ ఈ ప్రాంతంలో కొత్త వంతెనను నిర్మించినా ఈ బ్రిడ్జిని కూల్చవద్దని వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా కోరారు. ఇది భారత ఆర్మీకి గౌరవ సూచికగా ఉండడమే కాకుండా వారు ఇచ్చిన భద్రతను గుర్తు చేస్తుందని ట్వీట్ చేశారు. కేంద్ర మంత్రి బీజేపీ ఎంపీ గిరిరాజ్ సింగ్కు సొంత నియోజకవర్గమైన బీహార్లోని బెగుసరాయిలో నిరసన సెగ తగిలింది. స్థానిక దాక్ బంగ్లా రోడ్లో ఆదివారం ఓ పార్క్ శంకుస్థాపనకు వచ్చిన కేంద్ర మంత్రిని ఏఎన్ఎం కార్యకర్తలు ఘెరావ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆయన కారును చుట్టుముట్టి ఆందోళన చేపట్టారు. వారు తమ డిమాండ్లతో కూడిన ఒక వినతిపత్రాన్ని గిరిరాజ్ సింగ్కు ఇచ్చేందుకు ప్రయత్నించగా ఆయన వారిని పట్టించుకోకుండా ఏ సమాధానం చెప్పకుండా నాటకీయ పరిణామాల మధ్య తన కాన్వాయ్ని దిగి ఆ ప్రాంతం నుంచి ఒక బైక్పై వెళ్ళిపోయారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తొలి విద్యుత్ వెలుగులను అందించిన పాల్వంచలోని Kothagudem thermal power stations operations and maintenance కర్మాగారం కూల్చివేత ముగింపు దశకు చేరుకుంది. ఓఎండ్ఎంలోని ఎనిమిది యూనిట్లకు సంబంధించి ఎనిమిది కూలింగ్ టవర్లను నేలమట్టం చేశారు. మొదట నాలుగు టవర్లను కూల్చివేసిన అధికారులు తర్వాత మరో నాలుగింటిని తొలగించారు. ఓఎండ్ఎం కర్మాగారం మూతబడటంతో ఆ ప్రాంతంలోని కూలింగ్ టవర్ల ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకునేందుకు టవర్లను పేల్చివేయాలని యాజమాన్యం నిర్ణయించిన విషయం తెలిసిందే. పాత కర్మాగారానికి సంబంధించిన కూల్చివేత అందులోని మెటీరియల్స్ను తీసుకునే విధంగా ముంబైకి చెందిన హెచ్ఆర్ కమర్షియల్ కాంట్రాక్ట్ కంపెనీ నాలుగు వందల అరవై ఐదు కోట్లకు టెండర్ను దక్కించుకుని పనులు పూర్తి చేసింది. కేరళలోని వైనాడ్లో జవాన్లు అలసటను లెక్క చేయకుండా రేయింబవళ్లు శ్రమిస్తున్నారు. సేద తీరేందుకు సౌకర్యాలు లేకపోయినా పట్టించుకోకుండా కాస్త విరామం తీసుకుని మళ్లీ సహాయక చర్యలు ఉపక్రమిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోను బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి షేర్ చేశారు. వీళ్ళు విశ్రమించేందుకు మంచాలు, ఫ్యాన్లు వంటి సౌకర్యాలు లేవు. అయినా సరే ఎలాంటి కంప్లైంట్స్ లేవు, జై జవాన్ అంటూ పేర్కొన్నారు. అమెరికాలో పెరిగిపోతున్న ఆర్థిక మాంద్యం భయాలు, మరోవైపు తూర్పు ఆసియాలో కమ్ముకున్న యుద్ధ మేఘాలు దేశీయ స్టాక్ మార్కెట్లకు ప్రతికూలంగా మారాయి. గ్లోబల్ మార్కెట్ల ప్రతికూల సంకేతాలతో మదుపర్ల సెంటిమెంట్ బలహీనమైంది. పర్యవసానంగా ఇవాళ భారత స్టాక్ మార్కెట్లు తీవ్ర నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఆరంభంలోనే బీఎస్ఈ సెన్సెక్స్ పదిహేను వేల పాయింట్లకు పైగా నష్టపోయింది. ఉదయం పది గంటల సమయంలో సెన్సెక్స్ ఏకంగా ఒక వెయ్యి ఐదు వందల ముప్పై మూడు పాయింట్ పదకొండు పాయింట్లకు పతనమై డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు వద్ద, నిఫ్టీ నాలుగు వందల అరవై మూడు పాయింట్ యాభై పాయింట్లు నష్టపోయి ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు పాయింట్ ఇరవై వద్ద ట్రేడ్ అవుతున్నాయి.
చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.